శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. అబ్బాయి పేరు ప్రణీత్ కుమార్. పదహారు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి. వీళ్ళు మధ్వులండి. శతభిష నక్షత్రము, ఐదు ఏడు ఎత్తుంటాడండి. అబ్బాయి డిగ్రీ చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు కొండమాచార్యులు. పది తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడండి. ఏడు ముప్పై రెండు నిమిషాలకి మధ్యాహ్నం రాత్రిపూట పుట్టాడు. గుంటూరులో పుట్టాడు. శ్రీ వైష్ణవులండి. హరిత గోత్రము, పూర్వాషాఢ నక్షత్రం మూడవ పాదము, ఐదు తొమ్మిది ఎత్తుంటాడండి. అబ్బాయి బిఏ చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు ఇప్పుడు విజయవాడలో. డెబ్బై వేల రూపాయల నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రాఘవేంద్ర శర్మ. పదకొండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుట్టిందండి. భవానీనగర్లో పుట్టిందండి. వైదిక వెన్నాళ్ళండి. శ్రీవత్స గోత్రము, ఉత్తరాభద్ర నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటాడండి అబ్బాయి. అబ్బాయి వేదం నేర్చుకున్నాడు. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయిల వివరాలు చూసాం కదండి. మరి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అమ్మాయి పేరు తేజస్విని. ఐదు ఏడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పుట్టిందండి. పది ముప్పై ఐదు నిమిషాలకి రాత్రిపూట పుట్టింది. వైదికి తెలంగాణ నుండి. కౌశిక సగోత్రము, విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సవిత. పదిహేడు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టిందండి. ఆరు గంటలకి సాయంకాలం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు శ్రీ విష్ణువులండి. శ్రీవత్స గోత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంకామ్ చదివింది. ప్రస్తుతం ఉద్యోగం ఏమి చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వాణి. ఐదు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టిందండి. నాలుగు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. సూర్యాపేటలో పుట్టింది. ఆరు వేల నియోగులండి.
కాశ్యప గోత్రము, పూర్వాభద్ర నక్షత్రము, ఐదు ఏడు ఎనిమిది నాలుగు ఏడు ఎత్తు ఉంటుందండి అమ్మాయి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయి అబ్బాయిల వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.